ఇప్పుడు మీరు చూస్తుంది ఒక సామాన్య ఒక సోడా బండి అమ్ముకునే ఒక కొంగు బాలాజీ బాడీ ఇల్లు ఇది. నెలకి మూడు వేల రూపాయలు బాడీ ఇల్లు, రేగుల ఇల్లు ఇట్లా ఉంటాను. సోడా బండి వ్యాపారం చేసుకుంటూ అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. సామాన్యుడు ఈరోజు గోమాత తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నేను చేసిన సేవలు గుర్తించి నాకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించి నువ్వు నిలబడాలని చెప్పేసి యుగదర్శి శివకుమార్ గారు హైదరాబాద్ నుంచి నాకు ఈ యొక్క అద్భుత అవకాశం అందించారు. మేము చూస్తుంది నా పాప, ఇది చూడమ్మా, మా పెద్ద కూతురు, నాకు ఇద్దరు ఆడపిల్లకాయలు. సోడా బండి అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తూ సేవలు అందిస్తుంటూ సామాన్యుడు పేదోడు కూడా బయటికి రావాలి. ఎందుకంటే డబ్బున్న కోటేశ్వర్లు, డబ్బున్నోడికే డబ్బున్నోడు రాజ్యం వెళ్తున్నాడు, ధనికుడు రాజ్యం వెళ్తున్నాడు. పేదోడు ముందుకు రావాలి, పేదలు కష్టాలు తీ తీర్చాలి. పేదల యొక్క ఎన్నో బాధలు కష్టాలు ఉన్నాయి, వాళ్ళ బాధలు కష్టాలు తీర్చాలి. పేదవాడు ఎమ్మెల్యే అయితే, ఎందుకంటే నేను ఎన్నో ఎన్నో కష్టాలు అనుభవించా. ఒకసారి అన్నం కూడా లేదు, ఒకసారి మంచినీళ్ళు తాగి బతికా, కంకరకాల్లో పనిచేసా, బెల్లలు పనిచేసా, ఆ రకరకాలుగా పనిచేసా. సోడా బండితో అద్భుతమైన సేవ సేవా కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం చేశా. ఇప్పుడు మనం మా సొంత ఉదయగిరిలో ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. రేపు నుంచి ప్రచారం అంతా ఉంది. ఇప్పుడు మా పాప ఉండేది సామాన్య బాడీ ఇంట్లో ఉండేవాడిని. ఈడేంద్ర ఎమ్మెల్యే నిలబెడిది, ఈడేంద్ర అని చెప్పి రకరకాలుగా కిండల్ చేయడము, అవమానిస్తా ఉన్నారు. రేపు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రజలు నిర్ణయిస్తారు ఎవరికి ఓటేయాలా, ఎవరికి ఓటేయకూడదా. ఈరోజు డబ్బు ఏదో ఉంటే రేపు పోతుంది, కానీ మనిషి ఒక మంచి మనిషి దొరకాలంటే రాసి ఉండాలి. అలాంటి మంచి మనిషి పేదల పక్క ఉండాలా, పేదలకు న్యాయం చేయాలా, పేదవాడు కూడా ముందుకు రావాలా, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలా. ఎందుకంటే ధనికులే పోటీ చేస్తా ఉన్నారు, ధనికులే డబ్బున్న కోటేశ్వర్లు పోటీ చేస్తా ఉన్నారు. పేదోడు పోటీ చేయకూడదా? పేదోడు సేవ చేయకూడదా? రోజు గోమాతను బతికించుకోవాలని చెప్పేసి నేను ఒక శివకుమార్ గారు యువదశ పార్టీ వారు నాకు గుర్తించి నాకు టికెట్ ఇచ్చారు. చాలా సంతోషకరం. రేపు నుంచి కూడా సేవలు చాలా అద్భుతంగా ఉండబోతుంది. ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరుగుతుంది. గోమాతని జాతిగా ప్రకటించాలని, ప్రతి రాజకీయ నాయకులు మార్పు రావాలని. ఎందుకంటే ఆవు పాలు తాగి ఆవు మెడపైన మనం కత్తి పెడుతున్నాం. ఇది రాజకీయ నాయకులు మార్పు వస్తేనే సాధ్యమవుతుంది. అందుకే రాజకీయ నాయకులు మార్పు రావాలని, ఒక చైతన్యం రావాలని చెప్పేసి మేము ముందుకు వచ్చామన్నా. ఒక పేదవాడిని, ఒక సామాన్య రైతు కూడా జన్మించిన వాడిని నన్ను ఆదరించండి, ఆదరించి మీ వాడిగా నన్ను ఆదరించి గెలిపించవలసి కోరుతున్నాను. రోడ్డు గుర్తుకు ఓటేసి గెలిపించవలసి కోరుతున్నాం. సోడా బండి ఎంతోమందికి ఎండాకాలము పేదవాళ్ళకి, అనాథ వృద్ధులకి, కళ్ళు లేని వాళ్ళకి, వికలాంగులకి, మత్స్యంతులేని వాళ్ళకి, యాచకులకి ఎంతోమందికి పది సంవత్సరాల నుంచి నెల్లూరు జిల్లాలో వీరబ్రహ్మేంద్ర స్వామి సోడా సేవ అందిస్తూ ఉంది ఎండ మన్నుడి ఎండాకాలంలో. ఇప్పుడు మనం సోడా బండి నా కన్న తల్లి, నా అన్నం పెట్టే తల్లిని కొన్నాళ్ళు ఒక నెల రోజులు ఆప ఆపడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు కాబట్టి ఇప్పుడు మనం ప్రచారం చేయాలి కాబట్టి ఇప్పుడు ఉదయగిరి ప్రాంతానికి వెళ్తూ ఉండా. నా బుజ్జికన్నని వదిలేసి వెళ్ళినందుకు చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే ఎంతోమందికి సేవలు అందించే నా సోడా బండి ఎండాకాలంలో దారిన పోయే వాళ్ళకి, మత్స్యం తెలియని వాళ్ళకి ఎంతోమంది దాహార్తి తీస్తూ ఉంది నా తల్లి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి సోడా బండి. ఈ నెల రోజులు మండుటి ఎండాకాలం కూడా ఈ వ్యాపారం పక్కన పెట్టేసి ధర్మం కోసం ముందుకెళ్తున్నా. ఎందుకంటే ఇప్పుడున్న పొజిషన్ చూస్తుంటే సామాన్యుడు పరిస్థితి చాలా ఘోరంగా దారుణంగా ఉంది. గోవులు పూర్తిగా కనుమరుగైపోయినాయి. ఎనభై ఐదు శాతం సపరించేసు సపరించుకున్నాము, ఉండేది పదిహేను శాతం పదిహేను శాతం ఉంది. ప్రకృతిని మనం కాపాడుకుంటే, ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనం కాపాడుతుంది. అందుకని ప్రజల్లో చైతన్యం రావాలా, ప్రతి సామాన్యుడు నిలబడి ధర్మాన్ని కాపాడాలి, చెట్లు కాపాడాలి, ఆవులను రక్షించాలి, పేదవాళ్ళ కష్టాలు తీర్చాలి. అదే నినాదంతో ముందుకు వస్తా ఉండా.